హలో అందరికీ. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అయితే నేను ఇంతకు ముందే ఒక వీడియో చూసాను. ఏంటంటే పుష్ప సినిమా కోసం వెళ్ళి ఒక తల్లి కొడుకు చనిపోయినరంట. అసలు ఎందుకు సినిమాలకు వెళ్ళడం? అంత క్రౌడ్లో ఒక 2-3 రోజులు అయితే క్రౌడ్ తగ్గుతుంది. థియేటర్లోనే చూడాలనుకుంటే, లేకుంటే ఓటీటీలో వచ్చేస్తుంది. ఒక 1 మంత్ అయితే. కొన్నేళ్ళు వెయిట్ చేసిన వాళ్ళు థియేటర్కే వెళ్ళి చూడాలి అన్నది ఏమైనా ఉంటుందా? లేదు కదా. కానీ ఇద్దరి ప్రాణాలు పోగొట్టుకునేటందుకు సినిమాకి వెళ్ళి, నేను అందరికీ చెప్పాలనుకునేది సినిమాకి వెళ్ళొద్దు, వెళ్ళాలి వీళ్ళ వల్ల వాళ్ళ వల్ల అని కాదు. ఏంటిదంటే సినిమాకి వెళ్ళేటప్పుడు అసలు ఎందుకోసం వెళ్తున్నాం, అది ఎవరికి యూజ్ అవుతుంది, ఆ సినిమా చూడడం వల్ల ఎవరికైనా యూజ్ ఉందా లేదా ఫస్ట్ చూసుకోవాలి. పిల్లలకు నేర్పించాల్సిన సినిమా చూడడమే కాదు కదా, పిల్లల కోసం వెళ్ళినాం అంటున్నారు, పిల్లలకు నేర్పించండి నేర్పించండి. ఇప్పుడు ఆ సినిమా కోసం వెళ్ళి తల్లి బిడ్డ ఇద్దరి ప్రాణం బలైంది. ఎవరు ఎవరికి రెస్పాన్స్ ఇవ్వరు కదా, ఎవ్వరు రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. నేను కోరుకునేది అయితే ఇదొకటి. నేను వాళ్ళని వీళ్ళని అనడానికి కాదు, ముందు మనం జాగ్రత్తగా ఉండి తర్వాత పక్క వాళ్ళ గురించి మాట్లాడాలి. మనమే జాగ్రత్తగా ఉండనప్పుడు పక్క వాళ్ళ గురించి అసలు ఎందుకు మాట్లాడతాం చెప్పండి. వాళ్ళు సినిమా తీసిండ్రు పెట్టిండ్రు, టికెట్స్ పెంచుతారు తగ్గించుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. కానీ సినిమాకి వెళ్ళాలా వెళ్ళొద్దా అన్నది మన ఇష్టం కదా. ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నాడు, ఒక గుడికి తీసుకెళ్ళు అంటేనే జాతర రోజు ఏం చెప్తాడంటే, అంత క్రౌడ్లో వెళ్ళి తొక్కిసలాట, ఇబ్బంది పడుకుంటా, దుమ్ములో అంత కష్టపడుకుంటా వెళ్ళాల్సిన అవసరం ఏంటిది? మనం దేవుణ్ణి చూడ్డానికి వెళ్తున్నాం కదా, దేవుణ్ణి ఫస్ట్ చూద్దాం. కాబట్టి నార్మల్ డే నీకు శివుడి దగ్గరికి వెళ్ళాలనుకో, మండే రోజు చూసుకొని వెళ్ళు, శివుడు అక్కడే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళాడు అని ఎంత బాగా చెప్తాడు. అట్లా పిల్లలకి చెప్పండి. నేను కూడా అడుగుతా, ఇక్కడికి తీసుకెళ్ళండి, జాతర ఉంటుంది అక్కడ, ఆ ఫెస్టివ్ జరుగుతుంది అని అంట. కానీ అద్దమ్మా పిల్లలతోటి ఇబ్బంది అవుతుంది అని చెప్పి పిల్లలకు కూడా నచ్చ చెప్పి ఉంచుతాడు. ఒక్కసారి మేము ఒక కాడికి వెళ్ళినాం, అక్కడ ఎంత చుక్కలు కనబడ్డ అంటే అక్కడ అంత రష్ ఉంటుందని మాకు తెలియకెళ్ళినాం, లేకపోతే అక్కడికి కూడా అస్సలు తీసుకెళ్ళకపో. అట్లాంటిది ఒక సినిమాకి వెళ్తాను, ఫస్ట్ డే ఫస్ట్ షోనే చూడాలని అసలు ఈ పిచ్చిని వదిలించుకోండి. అసలు ఎవరిని ఎవరు కాపాడలేరు కదా.
ఆ తల్లి బిడ్డ చనిపోయిండ్రు అని అంటే ఎవరికి ఎంత బాధ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ పాపం అక్కడ ఒక పాప అలా నాన్న ఎంత బాధపడుతున్నారో మీకు తెలుసా? తెలియదు. అదే మన ఇంట్లో జరిగితే మనం ఎంత బాధపడతాం? అదే చూసుకొని ఆలోచించుకొని ముందుకు నడవండి ప్లీజ్. అందరికీ నేను కోరుకునేది ఒకటే, సినిమాకి వెళ్ళొద్దు అని నేను చెప్పట్లే, కానీ సినిమా ఫస్ట్ డేనే వెళ్ళాలి, సెకండ్ డేనే వెళ్ళాలి అని కాకుండా కొంచెం టైం తీసుకోండి. ఒక 1 వీక్ తర్వాత వెళ్తే అంత క్రౌడ్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అప్పుడు వెళ్ళి చూడండి, మీకు మనీ కూడా సేవ్ అవుతుంది. అలాగే లేదా మేమైతే ఓటీటీలో చూడాలనుకునేటోళ్ళం, ఎందుకనంటే అక్కడ ఫుల్ క్రౌడ్ తోటి వెళ్ళి ఇబ్బంది పడుకుంటా ఆ సినిమా చూసినా వచ్చేది లేదు, చూడకున్నా వచ్చేది లేదు. ఒకప్పుడు సినిమాలలో మోటివేషన్ అలాంటివి ఉండేటి, ఇప్పటి సినిమాలలో మోటివేషన్స్ నాకైతే కనబడట్లేదు. మీకు కనబడితే నేనేం చేయలేను, కానీ అది ఎవరిష్టం వాళ్ళది. నాకు చూడంగానే ఫస్ట్ చాలా ఏడుపు వచ్చింది. ఆ తర్వాత అసలు నాకు ఛానల్ కూడా ఇది పోస్ట్ చేసేటప్పటికి ఇందులో లేదు. కాకపోతే ఈ వీడియో పెట్టాలి, ఒక్క ఇద్దరికి రీచ్ అయినా నా వల్ల ఇద్దరన్నా సినిమాకి ఫస్ట్ డే వెళ్ళడం మానేయండి అని అర్థం చేసుకుంటే సరిపోతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నా.